శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మౌన సంఘర్షణ. రచించిన వారు కావ్యారాము గారు. కథ విందాము. అవని ఆకాష్లు అందరికీ ఆదర్శమైన చూడముచ్చటైన జంట. వాళ్ల పేర్లకు తగ్గట్టుగానే అవని ఎంతో సహనశీలి, ఓపికస్తురాలు. అత్తామావలంటే ఎనలేని గౌరవం. ఇంట్లో అన్నింటిలో అందరి విషయాల్లో చేదోడు వాదోడుగా మెదిలేది. ఆకాష్ విశాల హృదయం, మంచి మనస్సు కలిగినవాడు. అందులో అవని అంటే ఆకాశమంత ప్రేమ. ఉద్యోగరీత్యా ఆకాష్కి దూరం అవ్వడంతో ఆఫీస్కి దగ్గరగా ఉండే ఒక అపార్ట్మెంట్ని చూసుకుని కుటుంబమంతా అందులోకి మకా మార్చారు. అక్కడ అందరూ ఉద్యోగస్తులు కావడం చేత బయటికొచ్చినా కూడా మాట్లాడే మనుషులు ఉండరు. ఎవరి గోల వారిదే అన్నట్టుగా ఉండే అనురాగం ఆప్యాయతలు లేనట్టి ఈర్ష్య అసూయలతో నిండి సంతృప్తి లేని జీవితాలతో వెలవెలబోయిన రంగుల ప్రపంచమది. అవని బాగా చదువుకున్న అమ్మాయే అయినప్పటికీ ఆర్థిక పరంగా అన్ని రకాలుగా ఏ లోటు లేకపోవడంతో తను ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకపోయింది. కానీ అవని వాళ్ళు ఉన్న చుట్టుపక్కల ఊళ్ళోనే అందరూ దగ్గరి బంధువులే ఉండడంతో 24 గంటలు ఎవరో ఒకరు వస్తూనే ఉండేవారు. వారికి చేయాల్సిన అతిథి మర్యాదలు కూడా ఎలాంటి లోటు లేకుండా చేస్తూ ఉండేది అవని. అలా అవనికి విరామ సమయం అంటూ ప్రత్యేకించి ఉండేది కాదు. ఆకాష్ ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇంకా ఓవర్ టైం చేయాలి అని పై వాళ్ల నుంచి ఆంక్షలు రావడంతో ఇంతకు ముందు కన్నా ఎక్కువగా ఆఫీసులో పని ఒత్తిడి మూలాన పొద్దున్నే వెళ్ళి ఏ అర్ధరాత్రో వచ్చేవాడు. పెళ్ళైన తొలి నాళ్లలో తప్ప ఆకాష్ తనని బయటికి తీసుకెళ్లిన సందర్భం లేదు. ఏది కావాలన్నా అన్ని వసతులు ఇంట్లోనే సమకూర్చేవాడు. ఆకాష్తో బయటికెళ్ళాలి, సరదాగా గడపాలి అనే చిన్న చిన్న సంతోషాలను అవని కోరుకునేది. ఆకాష్ పని ఒత్తిడిలో పడి అవని గురించి పట్టించుకోవడమే మానేశాడు. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఆమె మదిలో ఎన్నో ఆశలు, చిన్న చిన్న సంతోషాలు అన్నీ ఎండమావిలా మారిపోసాగాయి. కుటుంబమంతా చుట్టూ ఉన్నప్పటికంటే తన భర్త తనని పట్టించుకుంటూ తన పక్కన ఉన్న క్షణం కలిగే ఆనందం అనిర్వచనీయం. తనలోని చిన్న చిన్న సంతోషాలు అన్నింటినీ చెప్పాలి అనుకుని ఆకాష్ పరిస్థితిని చూసి మౌనంగా ఉండిపోయేది. ఇంకా ఇంతే ఎప్పటికీ అని అవని తన పనిలో తను నిమగ్నమైపోయేది. కొద్ది నెలలు గడిచాక పని భారం తగ్గుతూ ఉండడంతో ఆకాష్కి కొంత ఊరట దొరికినట్లయింది. అవని అవని అంటూ ప్రేమగా పిలుస్తూ తన కోసం వెతుకుతూ ఉండగా వంటగదిలో ఉన్న అవని దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతో పలకరించబోయాడు.
ఏమండి వచ్చారా నిట్టూర్పుగా, రండి భోజనం చేయండి వడ్డిస్తాను అని వడ్డించి భోజనం పూర్తయ్యేదాకా ఉండి షరా మామూలుగా తన పనిలో తను పడిపోయింది. ఇదంతా కొద్ది నెలలుగా జరుగుతున్న విషయమే. కానీ ఆకాష్ ఇంతలా పట్టించుకున్న సందర్భం లేదు. కొత్తగా అనిపించింది అతనికి. అవని వచ్చేసరికి ఆకాష్ తన వర్క్ టెన్షన్లో మునిగిపోయేవాడు. అలా అతనికి ఏ పట్టింపు ఉండేది కాదు. తనలో ఒక మార్పును గమనించడం మొదలుపెట్టాడు. చేసిన పనే చేయడం, అదే పనిగా ఏవో ఆలోచనల్లో మునిగిపోవడం, తనలోనే తను మదనపడడం, అప్పుడప్పుడు ఎవ్వరికీ సంబంధం లేనట్టు ప్రవర్తించడం, ఇలా తనలో విపరీతమైన మార్పులను గమనించసాగాడు. తనను తానే అనుకోవడం, స్తబ్దతగా ఉండిపోవడం అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. క్రమేణా ఈ పరిస్థితి తీవ్ర స్థాయిని చేరుకుంది. రోజులాగానే అవని రాత్రి 11 గంటలకి వంటగదిలో పనులన్నీ ముగించుకుని వచ్చి పడుకుంది. ఆకాష్ ఎదురు చూస్తూ ఉన్నాడు తనతో కాసేపు మాట్లాడాలి అని. కానీ కుదరలేదు. మరుసటి రోజున కూడా అంతే. చాలా మామూలుగా ఇంకా మౌనంగా ఉండేది. ఆకాష్కి ఏమీ అర్థమవ్వలేదు. ఎన్నో ఆలోచనలు మధ్యలో మెదలడం మొదలయ్యాయి. కుటుంబంలో అందరితో కలివిడిగా ఉండే తను నాతో మాత్రమే ఎందుకలా ఉంటోంది అని రకరకాల ఆలోచనలు చేయడం. అవని మౌనం ఆకాష్కి అంతు చిక్కని సమాధానంగా తోచింది. వారం గడిచింది. పరిస్థితిలో ఏ మార్పు లేదు. ఆకాష్ మనస్సులో బాధ, అవనిపై ప్రేమ రెండూ పెరుగుతూనే ఉన్నాయి. యథావిధిగా అవని పనులు పూర్తి చేసుకుని రావడంతో ఆకాష్ తనతో, అవని ఎందుకీ మౌనం? బాధ్యతగా నాకు చేయాల్సిన పనులు తప్ప అందులో ప్రేమ ఉన్న క్షణం లేదు. ఎందుకు? నేను ఎంత ప్రయత్నించినా నా ప్రశ్నలకు సమాధానం దొరకడం లేదు అంటూ తన బాధను వ్యక్తం చేశాడు ఆకాష్. ఇన్ని రోజులుగా మనస్సులో తను పడుతున్న మనోవేదనకు సాక్ష్యంగా కళ్ళ నుండి ధారాళంగా ఉబికొస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ, అవని, ఆకాష్, వారం రోజుల నా మౌనం నిన్ను పరిపరి విధాల ఆలోచనలతో అర్థం కాని సంశయంలోకి నెట్టేసింది. మనసు విప్పి మాట్లాడే క్షణం కోసం నువ్వు పడే ఆరాటం, నా కోసం వెతికే నీ కళ్ళు అన్నీ చూస్తూనే ఉన్నా. కొన్ని రోజుల మౌనమే నువ్వు భరించలేకపోయావు. పెళ్ళైన ఇన్ని నెలల్లో ఏ రోజు నా గురించి ఆలోచన, చిన్న పలకరింపు కూడా లేదే. ఎందుకు? ఇన్ని రోజుల నుండి నీ పలకరింపు కోసం వేచి ఉన్న క్షణాలు ఎన్నో. కనీసం తిన్నావా అని అడుగుతావని ఆశగా ఎదురుచూసిన సందర్భాలెన్నో. నీ చిన్న చిరునవ్వుతో నాలోని అలసట అంతా దూరం చేసిన ఆ నవ్వు మాయమై ఎంత కాలమయ్యిందో. ఆ నవ్వు కోసమే ఈ ఎదురుచూపు.
నాపై ప్రేమ, పట్టింపు, బాధ్యత అంతా మనం ప్రేమించుకున్న జ్ఞాపకాల్లోనే తీపి గుర్తులుగానే మిగిలిపోయాయి. తొలిచూపులోనే మైమరపించిన నీ చిరునవ్వు ఇప్పుడు ఏమైంది? గలగలా మాట్లాడే నీ మాటల ప్రవాహం మాయమై మన మధ్య నిశ్శబ్దం మాట్లాడుతుంది. ఒత్తిళ్లు, బాధ్యతలు నీతో సమానంగా నాకు ఉంటాయి. ఏ క్షణంలోనూ నా ఉనికిని నువ్వు గుర్తించలేకపోయావా? ఏ చిన్న సంతోషాన్ని పంచుకోవాలని అనిపించినా ఆ క్షణం నువ్వు నా పక్కన ఉండవు. ఒకవేళ ఉన్నా నీ ఆలోచన నీకే. సూర్యోదయం లేచింది మొదలు చందమామను మేల్కొలిపే వరకు అందరికీ అన్ని సపర్యలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకుంటూ వచ్చే నా అలసట అంతా నీ చిన్న పలకరింపుతో మర్చిపోవాలని అనుకున్న ప్రతిసారి డిస్టర్బ్ చేయకు అని మౌనంగా నువ్వు చేసే సైగ నన్ను నేనుగా ఒంటరిగా ఉండేలా చేసింది. ఆ క్షణం నన్ను నేను వేసుకున్న ప్రశ్నలెన్నో. నేను మరబొమ్మనా, ప్రాణంతో ఉన్న మనిషినా అని. నా మనసులోని భావాలు, బాధలు, భయాలు అన్నింటికీ కారణం, సమాధానం రెండూ నువ్వే. ఇన్ని రోజులుగా మన మధ్య మౌనం రాజ్యమేలుతోంది. అదే మన మధ్య అర్థం లేని ఆలోచనలకు దారితీసింది. నాకు ప్రేమికుడివై పంచే నీ ప్రేమ కావాలి, స్నేహితుల్లా నీ పలకరింపు కావాలి, తండ్రిలా నీతో నీకోసం నేనున్నా అన్న భరోసా కావాలి, భర్తగా నీతో ఏకాంతంగా గడిపే క్షణం కావాలి. అంతే, ఎంతటి బాధనైనా భరించేస్తాను అంటూ ఆకాష్ని గట్టిగా కౌగిలించుకుని ఇన్ని రోజులుగా మౌనంగా మనసులో అదిమి పెట్టుకున్న బాధనంతా కన్నీళ్ల రూపంలో బయటపెట్టింది. తనలోని ఆవేదనను చూస్తున్న ఆకాష్కి తను చేసిన తప్పేంటో అర్థమై అర్థం కాక కొంత సమయం దాకా మౌనంగా ఉండడం ఆకాష్ వంతయ్యింది. ఎన్ని అవాంతరాలున్నా, బరువు బాధ్యతలున్నా, ఎన్ని పనులున్నా భార్యాభర్తల మధ్య కోపతాపాలు, పలకరింపులు, ప్రేమ బంధాలు అన్నీ సమపాళ్లల్లో ఉంటేనే భార్యాభర్తల బంధం ఎలాంటి అరమరికలు లేకుండా, మౌన సంఘర్షణలకు, అపార్థాలకు తావు లేకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మరిచిన ఆకాష్ అందరినీ విడిచి తనే ప్రపంచంగా అనుకుని వచ్చిన అవని బాధకు కారణమైనందుకు చాలా బాధపడ్డాడు. వెంటనే తేరుకుని అవనిని అక్కున చేర్చుకుని తన తప్పుకి క్షమాపణలు కోరాడు. ఇక ఎప్పటికీ మన మధ్య ఇలాంటి పరిస్థితులకు అవకాశం ఇవ్వనని అవని మనసుకు ధైర్యాన్నిచ్చి తన కళ్లల్లో మానసిక సంతృప్తిని చూసి అమిత ఆనందానికి లోనయ్యాడు. అప్పటిదాకా వారిద్దరి మధ్య జరిగిన మౌన సంఘర్షణకు అడ్డుతెరలు తొలగిపోయి అవని ఆకాష్ల మధ్య ప్రణయ కావ్యం మళ్లీ చిగురించింది. శుభం.
కొన్ని సమస్యల పరిష్కారానికి మౌనం చేసే మేలు అంతా ఇంత కాదు. మనం తీసుకోవాల్సిన నిర్ణయం వల్ల అందరి జీవితాలు సుడిగుంటంలోకి పడబోతాయి అన్నప్పుడు మౌనంగా ఉండడమే సరైన మార్గం. అలా అని అన్ని సందర్భాల్లో అదే మౌనం దారి చూపెడుతుంది అనుకుంటే పొరపాటే. అవని ఆకాష్ల మధ్య సమస్య చిన్నదే కావచ్చు, కానీ అది మితిమీరితే విడదీయరాని చిక్కుముడిలా మారి వారి జీవితాన్నే బలి చేస్తుంది. ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో తన చేయి దాటిపోయింది పరిస్థితి అన్న క్షణాన మౌనంగా నిట్టూరుస్తాడు. కొంతమంది ఓపికతో మౌనంతో తన సమస్యను పరిష్కరించుకోవచ్చు అనుకుంటారు. అన్ని వేళలా మౌనం పనికిరాదు. అదే మౌనం ఇద్దరి స్నేహితుల మధ్య అపార్థాలకు కలగడానికి కారణం కావచ్చు. ప్రేమికుల మధ్య విభేదాలకు మనస్పర్ధలకు తావునిస్తుంది. భార్యాభర్తల మధ్య అర్థం కాని మౌన సంఘర్షణలతో ఊహించని అగాంధాన్ని సృష్టిస్తుంది. అందుకే అన్ని సమస్యలకు మౌనమే పరిష్కారం కాదు. ఒకసారి మౌనం మనిషిని మానసికంగా కృంగదీస్తుంది, సమస్యను జటిలం చేస్తుంది. అందుకే కొన్ని సందర్భాల్లో మౌనం వదిలి పెదవి విప్పి మన మాటలకు, భావ వ్యక్తీకరణకు అవకాశం ఇవ్వాలి. సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.